Hi friends, welcome to JCR wonders. Kadapa జిల్లాలోని పుష్పగిరి దేవాలయం ఈ వీడియోలో మనం చూద్దాం రండి. కడప నుండి 16 కిలోమీటర్ల దూరంలో చెన్నూరు సమీప ప్రాంతంలో ఈ పుష్పగిరి ఆలయం ఉంది. ఆదిశంకరులు పూజించిన చంద్రమౌళీశ్వర లింగం ఇక్కడ కొలువై ఉంది. ఈ పుష్పగిరి ఆలయం పెన్నా నది సమీపాన ఒడ్డుకు దగ్గరలో నిర్మితమై ఉంటుంది. చూడండి, మనం వెళ్తున్న మార్గంలో ఎడమ వైపుకు లెఫ్ట్ సైడ్ అనమాట పెన్నా నది రివర్ ప్రవహిస్తూ ఉంటుంది. ఇప్పుడు మనం పుష్పగిరి ఆలయం చేరుకోబోతున్నాం. చూడండి, ఇదే పుష్పగిరి దేవాలయం. ఎంతో అద్భుతమైన గోపుర నిర్మాణాలతో ఆలయం ఎంత చక్కగా నిర్మించారో చూడండి. శైవులకు వైష్ణవులకు పుష్పగిరి ఒక ముఖ్యమైన పుణ్యక్షేత్రం. శైవులు దీని మధ్య కైలాసమని, వైష్ణవులు మధ్య అహోబిలమని పిలుస్తూ ఉంటారు. మన ఆంధ్రప్రదేశ్లో ఇది ఒక్కటే శంకరాచార్య మఠంగా ప్రసిద్ధి చెందింది. ఇప్పుడు ఈ పుష్పగిరికి పుష్పగిరి అని పేరు ఎలా వచ్చిందో మనం తెలుసుకుందాం. గరుత్మంతుడు ఒక రోజున ఇంద్రుని అమృత భాండాగారం తీసుకొని వస్తూ ఉండంగా దారి మధ్యమంన ఇంద్రుడు అడ్డగించాడు. అప్పుడు ఇరువురి మధ్య పోరాటం జరిగింది. ఆ పోరాట సమయంలో అమృత భాండాగారం నుంచి కొన్ని అమృతపు చుక్కలు క్రింద ఉన్న కోనేరు అనగా ఇప్పుడు ఈ పెన్నా నదిలో పడినట్లు కొన్ని కథనాలు ఉన్నాయన్నమాట. ఆనాటి నుండి చాలామందికి యవ్వనం లభిస్తుందని, అమరత్వం లభిస్తుందని చాలా ప్రచురణ ఉందన్నమాట. అప్పటి నుంచి ఎంతోమంది నమ్మకంగా ఈ కోనేరులో వచ్చి మునిగి ఇక్కడ పూజించి వెళ్ళేవారు. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మనకు కనిపిస్తున్నది కదా కోనేరు, అనగా ఆ కాలంలో కోనేరు, ఈ కాలంలో ఇది పెద్ద నదిగా మారి పెన్నా నదిగా ప్రవహిస్తూ ఉంది ఇక్కడ. ఆ సమయంన మానవులందరూ దేవతలుగా మారిపోతారని దేవతలందరూ శివుణ్ణి వేడుకున్నారు. అప్పుడు శివుడు కైలాస పర్వతం నుండి ఒక ముక్కను తీసుకొచ్చి ఈ కోనేటిలో వేశాడు. అప్పుడు ఆ ముక్క ఒక పుష్పం వలె తేలుతూ ఉంది. అందుకు ఈ ప్రాంతానికి పుష్పగిరి అని పేరు వచ్చింది. పుష్పం వలె తేలుతూ ఒక గిరి అంటే ఒక కొండ ఉంది కాబట్టి ఈ ప్రాంతానికి పుష్పగిరి అని పేరు వచ్చింది. నాకు తెలిసినంత వరకు ఆ కాలంలో కోనేరు అంటే ఈ నది అనేది చాలా విస్తారంగా ప్రవహిస్తూ ఉంటుంది. ఈ పుష్పగిరి ఆలయం పక్కనే ఒక పెద్ద కొండ ఉంది. ఈ కొండనే ఆ కాలం నాటి శివుడు తెచ్చిన కైలాస పర్వతం యొక్క ముక్క అన్నమాట. ఇప్పుడు అది కొండగా మారి ఉందన్నమాట. దాని పక్కనే, ఆ కొండ పక్కనే మనకు ఈ ఆలయము, ఈ పెన్నా నది దర్శనమిస్తుంది.
ఈ పుష్పగిరి ఆలయం చుట్టూ గోపుర నిర్మాణము మరియు ఆలయం యొక్క గోడలకు మహా అద్భుతమైన శిల్ప సౌందర్యం ఉంటుందన్నమాట. చాలా అద్భుతంగా శిల్పాలను మలిచి ఉంటారు. ఖచ్చితంగా మీరు చూడవలసిందిగా కోరుకుంటున్నాను. అలాగే ఈ పుష్పగిరి ఆలయంలో మహాబ్రహ్మోత్సవాలు జరుగుతాయి. ఏప్రిల్లో జరుగుతూ ఉంటాయి అన్నమాట. ప్రతి సంవత్సరము ఏప్రిల్లో జరుగుతాయి. ఏప్రిల్ 15 నుండి ఏప్రిల్ 24వ తేదీ వరకు శ్రీ లక్ష్మీ చెన్నకేశ్వర స్వామి, శ్రీ వైద్యనాథేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా ఇక్కడ జరుగుతాయి. అందరూ వచ్చి పుష్పగిరి ఆలయాన్ని సందర్శించండి. మరిన్ని అద్భుతమైన వీడియోల కోసం మన JCR wonder ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you so much.